మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. ఆ గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
అక్టోబర్ మాసం విశేషంగా ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ధనత్రయోదశి, విజయదశమి, దివాళి ఎన్ని పండుగలు ఉన్నాయి? సో మరి వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ ధనస్సు రాశి, ధనస్సు వా ధనుస్సు రాశిలో ఎవరైతే జన్మించారో వాళ్ళు చాలా విలాసవంతమైనటువంటి వాళ్ళు అని చెప్పుకోవచ్చు. మంచి జ్ఞాపక శక్తి, మంచి మేధస్సు, మంచి తెలివితేటలు కలిగినటువంటి వారు, ఎలాంటి పరిస్థితులనైనా సరే వెంటనే చక్కదిద్దుకునేటటువంటి వారు ధనస్సు రాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరు ఎప్పుడూ కూడా ముక్కుసూటిగా ఉండేటటువంటి వ్యక్తులు. నిజమైనా సరే అబద్ధమైనా సరే ఏదైనా కూడా ముఖం మీద చెప్పేటటువంటి వ్యక్తుల్లో ధనుస్సు రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. డబ్బులు విలాసవంతంగా ఖర్చులు చేస్తూ ఉంటారు, జలసాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి జ్ఞానము కానీ జ్ఞాన సంపత్తి కానీ విశేషంగా ఉంటూ ఉంటుంది. ఎవరితోనైనా సరే ఇట్టే మాట్లాడి వాళ్ళని ఇంప్రెషన్ చేసేటటువంటి వ్యక్తులు కూడా ఈ ధనుస్సు రాశి వారు అని చెప్పుకోవచ్చు. డబ్బులు సంపాదించడంలోనూ నిష్ణాతులే, ఖర్చు పెట్టడంలోనూ నిష్ణాతులు, రెండిట్లో ఉన్నారు. ఇటు ఖర్చు పెడతారు, ఇటు సంపాదన కూడా అదే రకంగా ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళకు పెద్దలంటే గౌరవం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. స్నేహితులు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఈ ధనుసు రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. స్నేహం చేయడంలో వీళ్ళు చాలా నిష్ణాతులై ఉంటూ ఉంటారు. మంచి వారితో, సద్భావం కలిగినటువంటి వారితో స్నేహం చేస్తూ ఉంటారు. తద్వారా జీవితంలో అంచెలంచెలుగా ఎదిరి ఎదిగేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వారు ఈ ధనుసు రాశి వారు అని చెప్పుకోవచ్చు. కానీ తల్లిదండ్రుల మాట మాత్రం వినరు. ఇది ఒకటి మాత్రం మైనస్. అంటే ధనుసు రాశి వారు ఏంటంటే వాళ్ళకు అన్నీ వింటారు, వాళ్ళకు తోచిందే వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి ధనుసు రాశి వారు ఇలాంటి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి వారికి ఈ మాసంలో చెప్పుకోవాలి అని అంటే కనుక ధనుసు రాశి వారికి అన్నీ కూడా పాజిటివ్ పాయింట్సే ఉన్నాయి. నెగిటివ్ అక్కడక్కడ కొన్ని ఉన్నాయి తప్ప అంత చెప్పుకోదగ్గటువంటివి ఏం లేవు, అన్ని పాజిటివ్ పాయింట్సే ఉన్నాయి. తప్పకుండా చేసే వృత్తి వ్యాపారాదులో మంచి లాభాలు సంపాదిస్తూ ఉంటారు. అనుకున్నటువంటి విధంగా పనులన్నీ సక్రమంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఎన్ని సమస్యలున్నా కూడా పని మీద శ్రద్ధ పెట్టి ఉన్నటువంటి పనిని అందరినీ కూడా ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటారు. వృత్తి వ్యాపారాదుల్లో మంచి లాభాలు గడిస్తూ ఉంటూ ఉంటారు. అలాగే చేసే వృత్తి వ్యాపారాదుల్లో మంచి లాభాలు సంపాదించి ఇన్వెస్ట్మెంట్లు పెట్టేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు కనిపిస్తున్నాయి. ఈ మాసంలో తప్పకుండా వీళ్ళు ఇల్లు కొనుగోలు చేసుకోవడం కానీ, ఒక స్థలం కొనుగోలు చేసుకోవడం కానీ, లేదా బంగారం కొనుగోలు చేసుకోవడం కానీ, ఇలాంటి యొక్క మంచి ప్రయోజనకరమైనటువంటి పనులు ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారాదుల్లో ఉన్న వారికి మంచి లాభాలతో పాటు మంచి ఆలోచనలు, అంటే కొత్త వ్యాపారం పెట్టాలి, కొత్త వ్యాపారం ప్రారంభం చేయాలి అనే ఆలోచనలు కొత్తగా మొదలవుతూ ఉంటాయి.
ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ బాగుంటాయి అంటారు వీళ్ళ గురుగారు?
ముఖ్యంగా వీళ్ళకు భూమి మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడం కానీ లేదా బంగారం మీద పెట్టడం కానీ చాలా బాగుంటుంది. ఏదైనా బిజినెస్ లాంటివి కొత్త బిజినెస్లు ప్రారంభం చేయాలి అంటే కనుక ఫుడ్కి సంబంధించినటువంటి బిజినెస్లు, అలాగే వీళ్ళకు ముఖ్యంగా డ్రెస్సులకు అంటే డ్రెస్ మెటీరియల్స్ కానీ ఈ క్లాత్కి సంబంధించినటువంటి బిజినెస్ పెట్టడం కానీ ఇలాంటివి కలిసి వచ్చేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు కనిపిస్తున్నాయి. విద్యా సంస్థలు ఏర్పాటు చేయడం కానీ లేదా ఈ క్లాసులకు సంబంధించినటువంటివి లేదా పుస్తకాలకు సంబంధించినటువంటి బిజినెస్లు ఏ ఎలాంటి స్టేషనరీస్ కానీ ఇలాంటివి ఏవి పెట్టినా కూడా వీళ్ళ జీవితంలో రన్నింగ్ సక్సెస్ఫుల్గా నడిచేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. అలాగే విదేశాలకు వెళ్ళేటటువంటి వారు తప్పకుండా ఈ మాసంలో విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం కనిపిస్తూ ఉంటుంది. ఆ ఆశించినటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాలు మంచి లాభాలు గడిస్తూ ఉంటూ ఉంటారు. ఇక రాజకీయ నాయకులకు మంచి పొజిషన్ వచ్చేటటువంటి అవకాశాలు, మంచి భవిష్యత్తు అనేటటువంటిది తీర్చిదిద్దుకునేటటువంటి అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. సినిమా వాళ్లకు, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, నాటక రంగంలో ఉన్నటువంటి వారికి మంచి మంచి అవకాశాలు రావడంతో పాటు వృత్తి వ్యాపారాదులు చేసేటటువంటి ఆలోచనలు కూడా మొదలవుతూ ఉన్నటువంటి వాళ్ళు ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కొంతమంది అని చెప్పుకోవచ్చండి.
ఓకే, ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉంటాయి గురుగారు? వీళ్ళకి?
భూమికి సంబంధించి ఎవరికైతే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి భూ వివాదాలు ఉన్నాయో లేదా భూమి కొనుగోలు చేయాలి, అమ్మాలి అని అనుకుంటున్నారో అలాంటి వారికి ఈ మాసం చాలా కలిసి వచ్చేటటువంటి మాసం. ఎవరైతే భూములు కొనాలి, అమ్మాలి అని అనుకుంటున్నారో వాళ్ళకు తప్పకుండా ఈ మాసంలో కొనాలన్నా కొనుక్కో కొన కొనాలి అనుకునేవారు తప్పకుండా కొనుక్కుంటూ ఉంటారు. అమ్మాలి అనుకున్న ఆ దానికి మంచి రేటు వచ్చి మంచి ధర వచ్చి ఈ మాసంలో అమ్ముడు పోయేటటువంటి అవకాశాలు కూడా ఈ మాసంలో ఈ రాశి వారికి ఏర్పడతాయండి.
గురుగారు, అలాగే కుటుంబ పరంగా ప్రేమ అనురాగాల పరంగా ఎలా ఉంటుంది ఓవరాల్గా? బంధువులతో సఖ్యత కావచ్చు మొత్తం కూడా.
అన్ని రకాలుగా ఈ మాసంలో బాగుంటుంది. సఖ్యత అధికంగానే ఉంటుంది. కుటుంబం పట్ల ప్రేమ అనురాగాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబం పట్ల శ్రద్ధ ఎక్కువగానే చేస్తూ ఉంటారు. ధనుసు రాశి వారికి బయట కంటే కుటుంబం మీద కాస్త మక్కువ ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. ఎందుకంటే కుటుంబం అంటే శ్రద్ధ, పిల్లలు, భార్య అందరూ కూడా బాగుండాలి, మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావాలి అనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. ధనుసు రాశి వారికి మంచి జ్ఞాపక శక్తితో పాటు కుటుంబం పట్ల మంచి అవగాహన కూడా ఏర్పరచుకునేటటువంటి అవకాశాలు కూడా తప్పకుండా కనిపిస్తాయి. కుటుంబం పట్ల పెద్ద ఇబ్బంది ఏం లేదు, అన్ని రకాలుగా ఓవరాల్గా బాగానే ఉంటూ ఉంటుంది. కాకపోతే నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, మంది యొక్క ఏడుపులు కావచ్చు, ఈ ధనుసు రాశి వారి మీద కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దానివల్ల ఏదైనా సిచ్యువేషన్స్ ఫేస్ చేయొచ్చు తప్ప అంతకు మించి వీళ్ళకి ఏం లేదండి.
సో కొత్త పరిచయాలతో ఎలా నడుచుకుంటే బాగుంటుంది అంటారు? అంటే ఓవరాల్గా నెట్వర్క్ కావచ్చు, ఏదైనా అందరితో షేర్ చేసుకుంటే బాగుంటుందా, లేదంటే పని పూర్తయ్యేంత వరకు ఎవరికి చెప్పకుండా వీళ్ళలో దాచుకుంటూ ఉంటుంది? ఓవరాల్గా పక్క వాళ్ళతో ఎలా నడుచుకోవాలి ఏదైనా కొత్త పరిచయం అయితే కనుక వీళ్ళు?
ముఖ్యంగా కొత్త పరిచయాలు అనేటటువంటి వాటి ద్వారా ఈ ధనుసు రాశి వారికి ఎప్పుడూ ప్రాబ్లం ఉండదు. ఎందుకు అని అంటే కనుక ధనుసు రాశి వారు ఏదైనా కూడా మొహం మీద చెప్పేటటువంటి వ్యక్తులు, మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడేటటువంటి వ్యక్తులు కాదు. అలాగే వీళ్ళు ఈ కొత్త పరిచయాల ద్వారా ఏదో మోసపోతారు, ఏదో ఈ రకంగా నమ్మి నమ్మక ద్రోహం అయిపోతారు అనేటటువంటిది అయితే ఎక్కడ లేదు. ఎందుకంటే ధనుస్సు రాశి వారు చాలా తెలివి పరులు. ఎప్పుడూ కూడా జ్ఞానవంతుల్లో మొట్టమొదటి జ్ఞానవంతులు ఎవరు అంటే ధనుస్సు రాశి వారే అని చెప్పుకోవచ్చు. అంటే ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి అని నేర్పరి కలిగినటువంటి వారు కనుక వీళ్ళకు పెద్ద దానివల్ల కొత్త పరిచయాల ద్వారా కావచ్చు, ఒక స్త్రీ కావచ్చు, లేదంటే ఇతరత్ర వ్యవహారాదులు కావచ్చు, వీటి వల్ల ఎలాంటి నష్టము వీళ్లకు జరగదు. ఒకవేళ నష్టం జరిగినా దాన్ని ఏ రకంగా ఓవర్కమ్ చేయాలి అని తెలిసినటువంటి క్యాపబిలిటీ ఉన్నటువంటి వ్యక్తులు ధనుసు రాశులు. మోస్ట్ ఆఫ్ the ఎక్కువగా ధనుసు రాశి వారు మోసపోరు. ఒకవేళ మోసపోయారు అని అంటే గనక అది తప్పకుండా దాన్ని ఓవర్కమ్ చేసుకుంటారు. దాని నుంచి ఎట్లా బయటపడాలో అనేటటువంటి ఆలోచన వాళ్ళ మైండ్లో ముందుగానే ఏర్పడుతుంది కాబట్టి పెద్ద నష్టం ఏమీ కనిపించట్లేదండి.
సో లాంగ్ టర్మ్ గోల్స్ ఏమన్నా నిర్దేశించుకునే అవకాశం కనిపిస్తుంటా? అంటే పలానా రేపొద్దున నేను ఇది చేస్తే బాగుంటుంది, ఇప్పుడు ఒక స్థిరమైన ఆలోచనతో ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు?
ముఖ్యంగా వీళ్ళకు నరదృష్టి యొక్క ప్రభావం వల్ల, నెగిటివ్ ఇంపాక్ట్ వల్ల, నెగిటివ్ ఎనర్జీ వల్ల వీళ్ళకి ఏంటి అంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని పనులు చేసినా కూడా అందులో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఏదైనా పని ప్రారంభం చేద్దాము అని అంటే కనుక మధ్యలోనే ఆగిపోయేటటువంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. లాంగ్ టర్మ్ ఏదైనా చేద్దాము అని అనుకుంటారు, చేద్దామని మనసులో ఆలోచన ఉన్నప్పటికీ కూడా అది బయటకు వచ్చేసరికి, థాట్ ప్రాసెస్ రిలీజ్ చేసేసరికి అది ఎక్కడ తీసుకోగానే అక్కడే ఉంటుంది. చేద్దామని ముందుకు వెళతారు, అక్కడ ఏదో బ్రేక్ పడుతుంది. ఇంకొంత బ్రే ఆ బ్రేక్ని క్లియర్ చేసామంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళాలంటే అక్కడ ఏదో ఒక బ్రేక్. అంటే వీళ్ళు దినదిన గండంగా నడిచేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కనుక అది నెగిటివ్ ఎనర్జీ కొద్దిగా తగ్గించుకునే అవకాశం, దాని నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు చేస్తే తప్పకుండా వీళ్ళకు అనుకున్నటువంటి పనులు అవుతాయండి.
ఓకే, సో ఎంత ఫలితాలు బాగున్నప్పటికీ పక్క వాళ్ళ ఏడుపులు మనం తగులుతుంటూ ఉంటే కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. మరి దీనికి పరిష్కారం ఏంటి? ఎక్కువగా ఎవరి ఆరాధన చేస్తే బాగుంటుంది గురుగారు?
ముఖ్యంగా దీనికి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి. నెగిటివ్ ఎనర్జీ వల్ల ఈ రాశివారు, ధనుసు రాశి వారు ముఖ్యంగా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, ప్రతి గురువారం దత్తాత్రేయుని అర్థించడం, పూజించడం ఇలాంటివి చేసుకోవచ్చు. అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రం భవానీ భావనా గమ్య భవారణ్యకుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు నమ నామస్మరణ చేసుకోవడం వల్ల వీళ్ళకి కొన్ని స్వప్రయోజనాలు కలుగుతాయి. ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా వెంటనే వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటి గెయిన్ చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంకోటి మహద్భాగ్యం ఏంటి అంటే కనుక మనకు అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు మాస శివరాత్రి ధనత్రయోదశి కాబట్టి ఆ రోజున కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మీ యాగం ప్రారంభమవుతుంది. కనుక అది ప్రదోష కాలంలో ప్రారంభమవుతుంది. కనుక ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మానసిక పరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అని అనుకుంటే తప్పకుండా ఈ యొక్క కమలాత్మిక తంత్రయాగంలో పాల్గొనండి. వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుంది. తీరనటువంటి కోరికలు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మాకు విఫలమవుతున్నాయండి అని అనుకునే ప్రతి ఒక్కరికి ఈ యాగంలో పాల్గొంటే వాళ్ళకు తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం, పరమశివుడి యొక్క అనుగ్రహం వల్ల అన్ని పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు.
ఓవరాల్గా ధనుసు రాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.